అందరికీ నమస్కారం అండి. మీ అందరికీ కూడా ఒక ఇన్ఫర్మేషన్ షేర్ చేయడానికి ఈ వీడియో మీకు చేయడం జరుగుతుంది. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వాహనమిత్ర అనే పథకం గురించి ప్రవేశపెట్టడం జరిగింది. ఆ వాహనమిత్ర సంబంధించి ఏదైతే క్యాబ్ డ్రైవర్స్ మరియు ఆటో కార్మికులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకి దసరాకి కానుక కింద వాళ్ళందరికీ కూడా 15,000 రూపాయలు వారి అకౌంట్లో జమ చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేయడం జరిగింది. అది ఈ వాహనమిత్ర ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, దానికి కావాల్సినటువంటి అర్హతలు ఏమిటి, ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలి అన్నది మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇప్పటికీ ఈ వాహనమిత్ర పథకంలో గతంలో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఆ డేటాను కొంతవరకు తీసుకోవడం, అదేవిధంగా ఆర్టీఏ అధికారుల నుండి కూడా కొంత డేటాను తీసుకోవడం జరిగింది. ఇవి కాకుండా మరలా తిరిగి కొత్తగా ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ నుండి కూడా దరఖాస్తులు స్వీకరించడానికి 19వ తారీఖు నుండి దరఖాస్తులు, కొత్త అప్లికేషన్లు కూడా ఆన్లైన్లో తీసుకోవడం జరుగుతుంది. ఇవి ఎక్కడ అప్లై చేయాలంటే మన దగ్గరలో ఉన్నటువంటి గ్రామ సచివాలయం లేదా గ్రామ పంచాయతీ, అలాగే వార్డు సచివాలయంలో అక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీ కార్యదర్శి లేదా వార్డు సచివాలయం సెక్రటరీ లేదా గ్రామ సచివాలయం సెక్రటరీని సంప్రదిస్తే వాళ్ళు ఆన్లైన్లో ఆ అప్లికేషన్ ఏ విధంగా చేయాలి, ఏంటి ఈ ప్రాసెస్ అంతా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అంటే గతంలో చేసినటువంటి జిఎస్డబ్ల్యూ సర్వేలో ఈ ఎవరైతే క్యాబ్ డ్రైవర్స్ అలాగే ఆటో డ్రైవర్స్ ఉన్నారో వాళ్ళ డేటా ఆల్రెడీ రిజిస్టర్ చేసుకుని ఉండాలి ఇప్పటికే. మరియు ఈ వీటికి ఏ ఏ దరఖాస్తుకి ఏ ఏ డాక్యుమెంట్స్ అవసరం ఉన్నది మీకు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఎవరైతే దరఖాస్తు చేసుకుంటున్నారో వారి యొక్క ఆధార్ కార్డు, డ్రైవింగ్ లైసెన్సు మరియు vehicle RC, bank passbook, ration card ఇవన్నీ ఉండాలి. ఇవన్నీ కూడా మీరు దరఖాస్తు చేసుకున్న తర్వాత ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఆ గ్రామ సచివాలయంలో ఎవరైతే అధికారులు ఉన్నారో ఆ గ్రామ పంచాయతీ కానివ్వండి, సచివాలయం కానివ్వండి, వార్డు సచివాలయం కానీ ఆ పంచాయతీ కార్యదర్శికి ఈ డేటాను అంతటినీ కూడా ఒక సెట్ మనం వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఉంది. కొత్తగా ఏదైతే అప్లికేషన్లు ఉన్నాయో ఆ అప్లికేషన్లన్నీ కూడా 19వ తారీఖు నుండి ఆన్లైన్ చేయడం జరుగుతుంది. 19వ తారీఖున ఆన్లైన్ చేయించుకోవాలి. ఇలా చేయించుకున్న దరఖాస్తులన్నీ కూడా 22వ తారీఖున కన్సర్న్ పంచాయతీలో వచ్చేసి ఆ పంచాయతీ కార్యదర్శులు, గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం సంబంధించిన కార్యదర్శులు వెరిఫికేషన్ 22వ తారీఖున వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. ఆ వెరిఫికేషన్ పూర్తయిన తర్వాత 24వ తారీఖున, ఈ నెల 24వ తారీఖున ఎలిజిబుల్ మరియు ఇనెలిజిబుల్ అంటే అర్హుల జాబితా, అనర్హుల జాబితా కూడా ఆ గ్రామ వార్డు సచివాలయంలో మీకు డిస్ప్లే చేయడం జరుగుతుంది లిస్టులు. ఎవరైతే అనర్హులు ఉన్నారో వాళ్ళు ఏవైతే వాళ్ళు అడిగినవి లేవో మళ్ళా ఆ యొక్క డాక్యుమెంట్స్ సబ్మిట్ చేస్తే మళ్ళా అర్హత జాబితాలోకి వెళ్ళడం జరుగుతుంది. ఈ ప్రక్రియ అంతా జరిగిన తర్వాత 1/10 అంటే 1వ తారీఖు అంటే దశమి ముందు రోజు 1వ తారీఖున లేదా 2వ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా అందరికీ కూడా ఆన్లైన్ ద్వారా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లోకి 15,000 రూపాయలు అర్హులైన లబ్ధిదారుల అకౌంట్లోకి జమ చేయడం జరుగుతుంది. కాబట్టి మరిన్ని వివరాలకు మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలితే వాట్సాప్లో లేదా నాకు ఈ యూట్యూబ్లో కామెంట్ చేయండి, దానికి రిప్లై ఇవ్వడం జరుగుతుంది మీకు. మరిన్ని ఇటువంటి ప్రభుత్వ పథకాల విషయాలు మీరు అందరూ తెలుసుకోవాలంటే మా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ